Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి beerakaya fry. డైరెక్ట్గా అన్నంలోకైనా కలుపుకొని తినచ్చు, లేదా చపాతీలకైనా కలుపుకొని తినచ్చు, లేదా పప్పు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా తినచ్చు. మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అంత ఆవాలు వేసుకొని ఆ ఆవాలు చిటపటల ఆడిన తర్వాత ఒక 2 స్పూన్లంత ఉద్దిబ్యాళ్ళు వేసుకుందాం. అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకొని అవన్నీ చిటపటలు ఆడిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి మనం ఒక 4-5 పచ్చిమిర్చిని ఇట్లా నిలువ కట్ చేసుకొని మనం వీటిలో వేసుకోవాలి. ఇవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత కచ్చా కచ్చగా దంచుకున్న తెల్లగడ్డలు అయితే ఒక 4-5 రెమ్మలు అయితే వేసుకుందాం. తర్వాత ఒక రెమ్మ 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ లో ఫ్లేమ్లో చేద్దాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయనైతే ఇందులో వేసుకుందాం. ఇవన్నీ మనమైతే పైన బాగా తోలు తీసేసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కింద నుంచి పై వరకు తిప్పుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత పసుపు, మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పసుపు ఉప్పు ప్రతి ముక్కకి పట్టేలాగా కింద నుంచి పై వరకు బాగా తిప్పుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకైతే మూత అయితే ఇప్పుడే పెట్టకండి. ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి ఇక్కడ బాగా ఊరుతుంది కాబట్టి ఈ వాటర్ సగానికి ఇమిరిపోయేంత వరకు మనం మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే మనమైతే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టేస్తే ఎక్కువ వాటర్ అయిపోతుంది కాబట్టి మనకి వాటర్ ఒక అర్ధం వరకు వచ్చేంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వీటిని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే మనకి ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఖచ్చితంగా 5 నిమిషాలు పెట్టుకొని మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. ఇక 5-6 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసేసి ఒక స్పూన్ అంత మిరప్పొడి వేసుకుందాం. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక అర్ధ స్పూన్ లేదా ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసుకుందాం. మీకు ధనియాల పొడి కావాలన్నా కూడా ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి బదులు గరం మసాలా అయితే వేసాను.
ఈ మిరప్పొడి, గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని వీటిని 1, 2 లేదా 3 నిమిషాలు బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక మనకు ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు 3 నిమిషాల ముందు దింపుతామనిలో ముందు ఈ మిరప్పొడి, గరం మసాలా వేసుకొని దించుకోవాలి. తర్వాత మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కింద నుంచి పై వరకు మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 30 సెకండ్లు వీటిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా మనకైతే ఈ బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోద్ది. మనకి సైడ్ డిష్గా కానీ చపాతీలోకైనా అన్నంలోకైనా డైరెక్ట్ కలుపుకొని తినడానికి మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and comment and subscribe. Thank you.